Common man voice మీ నందం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొట్టమొదటి సమీక్షా సమావేశాన్ని నిర్వహించినారు. అది ఏమై ఉంటుందా అని చెప్పి మీకు అనుమానం ఉంటుంది. అయితే వాస్తవంగా ఏమంటే ఇంతకు ముందే జలవనరుల సమస్య మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధ భేరి మోగించి ప్రతి ప్రాజెక్ట్ ని సంచరించి అక్కడ విషయాలంతా కూడా అధ్యయనం చేసి అక్కడ ప్రజలతో ఆ యోగక్షేమాలు మాట్లాడి రావడం మనం గతంలో చూసాం. గత 10 నెలలకు ముందు ఈ ఘటన జరిగింది. అడుగడుగున జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటూ పోలవరం లాంటి ప్రాంతానికి పోనీయకుండానే చేసే ప్రయత్నం చేశారు. అయినా కానీ ఆ యొక్క అడ్డుగోడలన్నింటినీ తొలగించుకొని ప్రతి ప్రాంతానికి వెళ్ళి సందర్శించి రావడం మనం గతంలో చూసాం. ఇప్పుడు అధికారం పగ్గాలు చేతికి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు వెంటనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రాజెక్టుల యొక్క సమీక్ష ఏ విధంగా జరుగుతుంది, ఎంతవరకు పనులు వచ్చినాయి అని సమీక్ష చేయడం జరిగింది. ప్రధానంగా పోలవరం సంబంధించి, పోలవరం డయోఫ్రమ్ వాల్ సంబంధించి ఇంతకు ముందు కొట్టకపోయిందని చెప్పి ప్రచారం జరిగింది కదా, అది ఎంతవరకు ఏం పరిస్థితి, నిజంగానే కొట్టకపోయిందా ఉందా అనే విషయాన్ని కూడా ఆయన చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో అక్కడ ఇప్పటి వరకు అసలు కాంట్రాక్టర్లు, గుత్తేదారుల పరిస్థితి ఏంది, అసలు ఇంతకు ముందు ఆ డబ్బులు ఎంత తీసుకున్నారు, ఆ మేరకు పని జరిగిందా లేదా అనే విషయాల మీద ఆ చర్చ అసలు వారం రోజుల లోపల ఈ యొక్క సమీక్ష రిపోర్ట్లు మొత్తం కూడా తెచ్చి నాకు ముందు ఉంచండి, దీని మీద నేను సోమవారం పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వస్తా ఉంటాను, కాబట్టి దానికి కావాల్సిన ఏర్పాట్లంతా చేయండి అని చెప్పి ఆయన అధికారులతో సమీక్షించినట్టు తెలుస్తుంది. అదే విధంగా ఈ పట్టిసీమకు సంబంధించి అసలు ఎంతవరకు వచ్చింది, అసలు ఆ మోటార్లంతా పనిచేస్తా ఉందా లేదా అని చెప్పి కూడా సమీక్ష చేసినట్టు తెలుస్తుంది. ఈ మొదట ఎట్లయితే మొత్తం యుద్ధ భేరీ కార్యక్రమంలో ఎట్లయితే వ్యవహరించినారో అదే పద్ధతిలోనే ఇప్పుడు కార్యక్రమాన్ని కొనసాగించబోతున్నట్టు అనిపిస్తుంది. మొత్తం అధికారులందరికీ కూడా చెప్పినారు, గతంలో వ్యవహరించినట్టు వ్యవహరిస్తే కుదరదు, సీరియస్ గానే ఆ వార్నింగ్ ఇచ్చినారు. అసలు మీ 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 కథ సందర్భాన్ని బట్టి మీ నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి కూడా చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో అధికారులంతా గడగడగడ వణికిపోతున్నట్టు కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో అసలు ఆయన వ్యవహారం ఎట్ట ఉండబోతోంది, ఇంతకు ముందే చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటే మారిన చంద్రబాబు నాయుడిని చూస్తారని చెప్పి, ఎట్ట మారుతారనేది మనం చూడాల్సి ఉంది. కాబట్టి జలవనరుల మీద మొదటి పట్టు పట్టినట్టు కనబడుతుంది. కాబట్టి ఇంతకు ముందే మనం మన చుట్టుపక్కల ఇట్లా మల్లిమడుగు కానీ ఇట్లా బాలాజీ రిజర్వాయర్ కానీ సందర్శించి అసలు అక్కడుండే ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వడం మనం చూసాం. కాబట్టి వాళ్ళ యొక్క నష్టపరిహారం ఇవన్నీ కూడా వెంటనే సమకూరుస్తాము అని చెప్పి ఇక్కడ స్థానిక ఇప్పుడు ఎమ్మెల్యేగా కలిసిన బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా ఆయనతో చెప్పకరావడం, వెంటనే ఇక్కడ ఉండే ప్రజలకి న్యాయం చేసే విధంగా చూడాలి సార్ అని చెప్పి చెప్పుకొచ్చినారు. ఈ పరిస్థితుల్లో మన ప్రాంతాల్లో మల్లిమడుగు ఇట్లా బాలాజీ రిజర్వాయర్ కి సంబంధించిన పనులు ఎట్లా వేగం పుంజుకుంటాదో మనం చూడాల్సిన అవసరం ఉంది. అదే విధంగా పోలవరానికి సంబంధించి ఇది జాతీయ ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టుకి సంబంధించి కొన్ని విషయాలు మనం చూడాలి. ఎందుకంటే అక్కడ దాదాపు అక్కడ నిర్వాసితులకి డబ్బులు ఇస్తేనే వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్ని చేస్తేనే అక్కడ డ్యామ్ కొనసాగుతుంది. ఈ పరిస్థితుల్లో కేంద్రం దాదాపు నిర్వాసితులకి 33,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా అసలు 8,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి చాలా మందికి ఆ 1,00,000 కుటుంబాలకు పైగా ఉంటే వాళ్ళకి ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. దీని మీద పెద్ద ఎత్తున అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా వర్షం చాలా సీరియస్ గా వస్తే కొట్టకపోయే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకి RRN package కింద వాళ్ళకి సమకూరిస్తేనే ఈ డ్యామ్ కొనసాగుతుంది. ఆ పద్ధతుల్లో కొనసాగిస్తారా? గత ముఖ్యమంత్రి వ్యవహరించిన తీరులోనే వ్యవహరిస్తే మాత్రం చాలా ప్రమాదం ముంచుకొస్తుంది. కాబట్టి కేంద్రంతో వీళ్ళకి మంచి సంబంధాలు కొనసాగుతున్నాయి, సంతోషమే. అయితే అక్కడి నుండి నిధులు రాబడతారా రాబట్టరా? రాబడితేనే ఈ యొక్క డ్యాములన్నీ కూడా కొనసాగుతాయి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 14 ఇట్లా నీటి వనరు ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలన్నీ కూడా తీసుకురండి, వెంటనే సమీక్ష చేయాలని చెప్పి చెప్పినట్టు తెలుస్తుంది. కాబట్టి నేరుగా మన ప్రాంతాల్లో ఉండే డ్యాములన్నింటినీ కూడా పోయి చూద్దాం రండి. ఓకే.
ఇప్పటి వరకు బ్యాక్గ్రౌండ్ వీడియో చంద్రబాబు నాయుడు గారు మన చైతన్యపురంలో పర్యటించిన ఈ వీడియో ఇది. కాబట్టి ఇప్పుడు మనం ఇది చూస్తున్న వీడియో మన చైతన్యపురం సంబంధించి డ్యామ్ నిర్మాణం సంబంధించిన ఈ ప్రాంతం ఇది. నందమూరి తారక రామారావు ఈ సమయంలోనే ఇది శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించి మన చంద్రబాబు నాయుడు గారు పీరియడ్ లోనే వీళ్ళకి ఇక్కడ ఉండే గ్రామస్తులకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి R&R package కింద ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. అయితే దీనికి ముందు ఒక వ్యవహారం జరిగింది. ఏమంటే ఇక్కడ 1,00,000 రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకొని వీళ్ళని ఆపేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. అక్కడే అయితే ఈ సందర్భంలో ప్రజలందరూ ఏకమై పోరాటం చేయడం, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం వీళ్ళకి అండగా నిలబడడం, నిరాహార దీక్షలు చేయడంతో ఒక ఎకరాకి 9.5 లక్ష వచ్చే విధంగా చేసుకోగలిగినారు. అప్పుడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. ఆయనే మళ్ళీ తప్పని పరిస్థితుల్లో వీళ్ళ యొక్క ప్యాకేజీని దాదాపు 9.5 లక్ష పెరగడానికి సహాయపడినారంటూ తెలుస్తుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇంకా కొంతమందికి దాదాపు చాలా మందికి నష్టపరిహారం రాలేదు. కొంతమందికి ప్రభుత్వం వీళ్ళకి దాదాపు 50-60 ఏళ్ళుగా ఈడ అనుభవం ఉన్నా కానీ వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా లేకపోతే రకరకాల ఇబ్బందులు పెట్టినారు.
ప్రస్తుతానికి పనులు ఏమీ జరగడం లేదు, నిలిచిపోయి ఉండదు కాబట్టి సరే. అయితే నిర్మాణ పనులు మళ్ళీ మొదలు పెడితే మాత్రం వీళ్ళకి పూర్తిగా సంపూర్ణంగా నష్టపరిహారం చెల్లించి ఆ తర్వాత పనులు మొదలు పెట్టాల్సి ఉంటుంది. అదే విధంగానే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఈ ప్రాంతానికి యుద్ధ పేరులో భాగంగా పర్యటనకు వచ్చినప్పుడు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తాం, తగిన విధంగా, లేకపోతే భూమికి భూమి ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఈ మాటే చంద్రబాబు నాయుడు గారి చేత పలికించారు. కాబట్టి ఇప్పుడు పనులు మొదలు పెడతామని చెప్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎట్లా ఉండబోతుంది అనేది మనం వేచి చూడాలి. లేకపోతే ప్రజలు మాత్రం మళ్ళీ ఈ పోరాటానికి దిగుతారని మాత్రం మనకు అనిపిస్తుంది.
ఇది మల్లిమడుగు విస్తరణకు సంబంధించి, అదేవిధంగా మొదటి నుండి మల్లిమడుగు రిజర్వాయర్కి సంబంధించిన ఆఫీస్ కార్యాలయం. ఇక్కడ అధికారులు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ క్యాంప్ కార్యాలయంగా ఉంటుంది. ఇది పక్కనే మల్లిమడుగు ఉండడం, ఇక్కడ ఈ యొక్క కార్యాలయం ఉండడం కనబడుతుంది. ఇది మొత్తం కూడా దీని మొత్తం కూడా శిథిల అవస్థలో ఉంది ఈ యొక్క కట్టడం కూడా. మొత్తం ఇప్పటి వరకు తెరిచి ఎన్ని రోజులు అయిందో ఏమో తెలియదు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ మామూలుగా వర్షపాతం వస్తే నమోదు చేయడానికి ఎన్ని సెంటీమీటర్లు ఈ ప్రాంతాల్లో వర్షం నమోదైంది ఏమనే దానికి సంబంధించిన సూచనప్రాయంగా దీన్ని పెడతారు. అయితే ఇది కూడా శిథిలావస్థలో అసలు వర్కింగ్లో లేనట్టుంది. ఈ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే విషయాలు కూడా చెప్పడానికి వీలు పని ప్రాంతంగా ఈ మధ్యకాలంలో దాదాపు ఒక 5 ఏళ్లకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు దీన్ని విస్తరణ కార్యక్రమాలను చేపట్టినారు. చేపట్టిన తర్వాత దీన్ని అసలు మళ్ళీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ 5 ఏళ్ళు స్తబ్దుగా ఉండిపోయింది. ఇప్పుడు నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారు ఈ విషయం మీద చర్చిస్తూ మొత్తం రాష్ట్రంలో ఉండే నీటిపారుదలకు సంబంధించి జలవనరుల మీద చర్చ సాగించారు. ఈ విషయాన్ని ఆయన మదిలోకి తీసుకొని మల్లిమడుగుకు సంబంధించిన విస్తరణ కార్యక్రమానికి సంబంధించి కూడా సమీక్ష చేస్తారా లేదా అని చూడాల్సి ఉంది. మనం నేరుగా ఈ యొక్క ఇప్పటికే డెవలప్మెంట్ 5 ఏళ్లకు ముందు ఎంతవరకు జరిగిందో అంతవరకు ఆగినట్టుంది, కొంచెం చూద్దాం రండి. ఈ మల్లిమడుగు ప్రాజెక్టు 1955 నుండి 59 వరకు నిర్మాణ పనులు జరిగాయి. 59 తర్వాత ప్రారంభమయ్యి దీన్ని వాడుకలోకి తెచ్చినట్టు మనకు కనబడుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దీని అభివృద్ధి అనేది కొనసాగించలేదు. ఆ తర్వాత దీన్ని విస్తరించాలి, మొత్తం మీద తిరుమల కొండల్లో పడే నీళ్ళంతా కూడా మొత్తం ఈ ప్రాంతానికి వచ్చి చేరుతుంది. కాబట్టి ఈ కెపాసిటీ సరిపోవడం లేదు, మొత్తం వచ్చే నీళ్ళంతా కూడా సముద్రంలో కలిసిపోతూ ఉంది. ఈ పరిస్థితుల్లో దీన్ని విస్తరించాలి కాబట్టి రైతులకి ఈ నీటిని అంతా కూడా వినియోగించే పద్ధతుల్లో వ్యవహారం చేయాలని చెప్పి ఇప్పటికే విస్తరణ కార్యక్రమాలు మొదలుపెట్టిన కొన్ని వందల కోట్ల రూపాయలు ఇప్పటికే కనబడింది. మొత్తం వచ్చేటప్పుడే మనం చూసాం, పెద్ద ఎత్తున కట్ట మాత్రం అట్లే ఆగిపోయింది అక్కడికక్కడే. ఇప్పుడు మొత్తం దీనికి సంబంధించిన కట్టకు సంబంధించి తలుపులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ తలుపులు అంతా కూడా వేరే తీసేసి పెద్దవిగా నిర్మించాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిర్మాణ పనులు ఆ మధ్యలో ఉన్నాయి. మనం చూడొచ్చు ఎట్లా ఎండిపోయిందో డ్యామ్, అసలు నీళ్ళే లేదు. ఇప్పుడు పరిస్థితి ఏమంటే మొత్తం వర్షాకాలంలో వచ్చే నీళ్ళంతా కూడా మొత్తం నీళ్లు లేకుండా ఆ మొత్తం సముద్రంలో కలిసిపోతున్న కారణంగా మొత్తం నీళ్లు నిల్వ ఉండడం అనేది ఉండడం లేదు. తిరుమల కొండ నీళ్ళంతా కూడా సముద్రం పాలైపోతుంది. ఈ పరిస్థితుల్లో దీన్ని నిర్మాణాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో గతంలో వందల కోట్ల రూపాయలు కేటాయించినారు. అయినా కానీ దీన్ని కేటాయింపులు గత 5 ఏళ్లుగా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కేటాయించారు. ఆ తర్వాత దాన్ని మూలపడేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పరిస్థితుల్లో చూడొచ్చు మనం, నీళ్ళే లేదు, ఒక మూలకు చేరిపోయింది పోయి. ఇది మామూలుగా ఈ మల్లి మడుగు అంటేనే ఈ ప్రాంతంలో చిత్తూరు జిల్లాలో అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ప్రసిద్ధి. ఇప్పుడు తిరుపతి జిల్లాలో ఇక్కడ మామూలుగా పర్యాటకులు నీళ్లు ఉండేటప్పుడు వందల మంది ఇక్కడ గుమికూడి దీన్ని అంతా కూడా పర్యటించడం, చూడడం, చాలా హ్యాపీగా ఈత కొట్టడం ఇవన్నీ కూడా చేస్తుంటారు. ఇప్పుడేమో మొత్తం వెలవెలబోతుంది ఈ డ్యామే. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు ఈరోజు నిన్నటి రోజు సమీక్షా కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. కాబట్టి మనం నేరుగా చూద్దాం అసలు ప్రారంభించిన కట్టకు సంబంధించి అదేవిధంగా డోర్స్ అవన్నీ కూడా కనపడకుండా చెట్లు, కంప చెట్లు, ముళ్ళ చెట్లు పెరిగిపోయినాయి. కాబట్టి నేరుగా మనం పోయి చూద్దాం. మామూలుగా మాట్లాడుకుంటే మనం రెడ్ వచ్చే మొదలెట్టే అని చెప్పి మా సామెత ఉంది. అయితే ఇప్పుడు రెడ్ వస్తే మూసుకుపోయింది మొత్తం దారులన్నీ అన్నీ అక్కడికి ఎక్కడికక్కడ ఆపేసినారు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నాయుడు గారు మొదలు పెట్టాలి. సామెత మారిపోయేటట్టుండదు. తిరుపతి జిల్లాకు సంబంధించి శేషాచలం కొండలకు సంబంధించి సోయగాలు, ఈ సోయగాల మధ్యలో ఈ నీళ్లు, డ్యాము ఎంత అద్భుతంగా ఉంటుందో మొత్తం ఈ పక్క పర్యాటకులందరినీ కూడా పెద్ద ఎత్తున ఆకర్షించే సందర్భంలో ఈ యొక్క డ్యాముని మరింత పెద్ద చేయాలని చెప్పి ప్రభుత్వం గతంలో అనుకునింది. అందుకోసం దీని నిర్మాణాలన్నీ కూడా మొత్తం ఈ యొక్క స్టీల్ అంతా కూడా ఆ పిల్లర్స్కి వేసిన స్టీల్ అంతా కూడా తుప్పు పట్టిపోతుండడం మనం చూడొచ్చు. ఈ పరిస్థితుల్లో దీన్ని చంద్రబాబు నాయుడు గారు అధికారానికి వచ్చారు. ఇప్పుడు వెంటనే దీన్ని మొదలు పెడతారా పెట్టరా మనం చూడాల్సి ఉంది. మొత్తం వందల వందల కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెట్టి మొత్తం వృధాగా అయిపోయి చిలుము పట్టిపోయి అసలు నేలపాలు అయిపోయింది. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు సమీక్ష చేయడం జరిగింది. ఈ సమీక్ష మీద మొత్తం కూడా రిపోర్ట్లన్నీ తీసుకురండి, దీని మీద యుద్ధ ప్రాతిపదికన పని మొదలు పెట్టాలి. మళ్ళీ ఈ విషయం మీద యుద్ధ భేరి అంటే దీన్ని వెంటనే మొదలు పెట్టే విధంగా యుద్ధ భేరి చేయబోతున్నారా అన్నట్టుగా నేను సమీక్ష చేయడం, మొట్టమొదటి సమీక్ష చేశారు. కాబట్టి ఇది ఒక కొలిక్కి వస్తుందని చెప్పి మాత్రం మనం కామన్ మ్యాన్ వాయిస్ ఆశిస్తుంది.
ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి ప్లీజ్.